నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న బండి Tata Harrier X Z A plus dark manual automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో తయారైంది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్ ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కేవలం యాభై ఐదు వేల ఒక వంద పదహారు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. వెనక లెఫ్ట్ సైడ్ చిన్నగా గీతలు పడ్డాయి. ఇది డీలర్ బండి కాదు, కస్టమర్ది. ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వస్తే సార్ని అడిగితే వీడియో వేయమన్నాడు. డీలర్ కూడా తీసుకుపో అంటే తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. లోన్ కావాలంటే మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండికి మూడు లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. Tata Harrier X Z A plus automatic diesel బండి, పది ఎయిర్ బ్యాగులు, push button, cruise control, voice commanding, steering controllers, alloy wheels, A B S, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, steering controllers, rear A C కూడా వస్తుంది. Five seater auto gear diesel బండి. బండికి సన్ రూఫ్ తప్ప అన్ని ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఇది రాజా కస్టమర్ బండి సార్, డీలర్ది కాదు. డీలర్ది అయితే ఇట్లా ఉండదు. ఇంజన్ చకచక మెరిపిత్తరాలు. ఇది ఇప్పుడే అమ్మకానికి వచ్చింది, నేను తీసుకొని ఇటు వచ్చి వీడియో తీస్తున్నా. ఈ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. అప్రాన్లోకే బానట్కి ఇప్పటివరకు బాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ కూడా ఒరిజినల్. డీజిల్ ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలి. రైట్ సైడ్ ఏసీ ఓకే ఉంది, ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ దిక్క దాల్దే బానట్. ఈ బంపర్కు చిన్న గీతలు పడ్డాయి. టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. బండ్లో ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు. చల్లట్ గ్రే కలర్ ఆటో గేరు బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇక్కడ చిన్న గీతలు ఉన్నాయి కింద పుట్ రోస్ట్కున్న డోర్కు. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ బండి ఇది. సార్కు సంబంధించిన ఫైల్స్ అవన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఫైవ్ సీటర్ ఆటో గేరు బండికి మొత్తం పది ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, పిల్లర్లలో ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి. డీజిల్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు, చూసుకోర్రి. ఏ పీసు రీప్లేస్ కాలేదు. గ్లాసులతో సహా మొత్తం ఒరిజినల్ ఉంది. ఇక గుత్పకట్ట పెట్టుకున్నాను బండి. ఇది ఏదో డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైల్ కూడా ఉంది సార్. షూస్ గీస్ అన్ని ఇంజనే ఉన్నాయి. इसका स्टेपनी नीचे रहता ना? हाँ मालूम है।
అమ్మర బిడ్డ, మూడు జోడీల షూలు ఉన్నాయి. ఇంకా స్టెప్ని సిల్ సార్, ఇప్పటి వరకు వాడలేరు. కేవలం యాభై ఐదు వేల చిల్లర మాత్రమే తిరిగింది. యాభై ఐదు వేల రెండు వందలు అనుకోర్రి. Dickey door original, dickey glass original. సింహం బొమ్మ ఉంటుంది. ఇక సింహాల బొమ్మ, ఆడ సింహాలు ఉంటాయి. ఆడ సింహాలు అంటే ఆడయే కదా, ఈడి కూడా. రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి బండికి. Grey colour Tata Harrier X Z A plus, dark dark edition కాదు, సారీ, ఎగ్జెడ్ ఏ ప్లస్ బా గ్రే కలర్ ఇది. కస్టమర్ ధర పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. కేవలం యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. బండికి పుష్ బటన్ వస్తుంది. యాభై ఐదు వేల ఒక వంద పదహారు కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, auto gear, touch touch screen music system company నుంచి వచ్చింది ఉంది. బండికి మొత్తం అటు లెఫ్ట్కు మూడు ఎయిర్ బ్యాగులు, రైట్కు మూడు ఎయిర్ బ్యాగులు, ఇందులో రెండు ఎయిర్ బ్యాగులు, ఇగో సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయా లేవా ఐడియా లేదు, నాకు తెలిసి లేవనుకుంటా. కస్టమర్ ధర పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ డోర్కు చిన్న గిడ గీత ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven నాకు కాల్ చేయర్రి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే బానర్కి ఇక్కడ చిన్న డెంట్ ఉంది. ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.